ఇంకో విషయం ఏంటంటే ఆ 5 స్నాప్ video, ఒక స్నాప్ వీడియో నేను చూసాను.
హలో హాయ్ నమస్తే, this is our 5 snaps. So 5 snaps అంటే ఏంటి, అంతలో సర్క్యులేట్ అయితే ఉందన్నమాట. సో నోట్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అసలు 5 స్నాప్స్ అసలు ఏం జరిగింది అనేది ఈరోజు అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. సో అది చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మన వీడియోస్ ఏమైనా వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే చూపిస్తాను అనమాట. అలాగే ఒక లైక్ అయితే చేసుకోండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం మోటివేషన్ రావాలి కదా వీడియోస్ చేయడానికి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. So ఈరోజు తెలుసుకోబోతున్నాం 5 స్నాప్స్ అంటే ఏంటి. 5 స్నాప్స్ అని మొత్తం సర్క్యులేట్ అవుతుంది బ్రో. 5 స్నాప్స్ అంటే ఏంటి అని అడుగుతున్నారు, చెప్తానండి. ఇద్దరు లవర్స్ ఉన్నారు బ్రో, లవ్ చేసుకుంటున్నారు. దగ్గర దగ్గర 3 years అవుతుంది. ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నారు అనుకోండి, సరేనా? కన్ఫామ్ తెలియదు, మీరు అనుకోండి బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నారు. సో 3 ఏళ్ళ నుంచి లవ్ చేసుకుంటున్నారు, సరేనా? 3 ఏళ్ళ నుంచి లవ్ చేసుకుంటుంటే ఈ అమ్మాయి ఎవరైతే లవ్ చేసుకుంటున్నారో ఇద్దరు లవర్స్, ఈ అమ్మాయి ఏం చేసిందంటే చిరాకు పుట్టో, బోరు కొట్టో, లేకపోతే ఇంకొకటి దొరుకో, అసలు ఏమైంది తెలియదు, కానీ ఇంత రిలేషన్షిప్ బ్రేక్ చేసుకోవాలని చూసింది. బ్రేక్ చేసుకోవాలని చూసింది, బ్రేక్ చేసుకునేది. సో నీకు నాకు సెట్ అవ్వదు అది ఇది అని సొల్లు చెప్పేసి బ్రేక్ అయితే చేసుకోవడం జరిగింది. సో బ్రేక్ చేసుకున్న తర్వాత ఈ అబ్బాయి ఏం చేశాడంటే సిన్సియర్ లవ్ చేస్తున్నాడు కదా, సో ఆపుకోలేక మళ్ళీ మెసేజ్ చేయడం, కాల్ చేయడం, కాలేజీకి వెళ్ళి ఆ అమ్మాయిని కన్విన్స్ చేయడానికి ట్రై చేసిండు. ఈ అమ్మాయికి ఏం చేసిందంటే మైండ్లో ఏమనిపించింది ఏమో తెలియదు కానీ చిరాకు పుట్టి ఇంకా ఇంకా ఓ పని చేసింది. ఆ పనికి మిగతా వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ ఆ స్నాప్ చూసారో వాడు కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫ్యూజులు ఎగిరిపోయి అంత పని చేసింది ఆ అమ్మాయి. ఆ పని ఏంటి చెప్తా క్లారిటీగా. సో ఒకరోజు వీడు ఏం చేశాడంటే ఈ లవరు అన్ని అడిగిన తర్వాత ఒకరోజు రూమ్లో కూర్చొని బోరు అని ఏడుస్తాడు అనమాట. ఏడుస్తుంటే వీళ్ళు పక్క రూమ్ ఫ్రెండ్స్ వచ్చేసి ఏమైందిరా ఏమైందిరా అని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పకుండా మొబైల్ చేతికి ఇచ్చాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఒక అతనికి చేతికి ఇచ్చాడు. వాడు ఏం చేశాడు, స్నాప్ ఓపెన్ అయింది, స్నాప్లో పోయి ఒక స్నాప్ ఓపెన్ చేసి చూశాడు. చూసిన తర్వాత వాడు లిటరల్ షాక్. ఆ అమ్మాయి ఎవరైతే అబ్బాయి అమ్మాయిని లవ్ చేశాడో ఆ అమ్మాయి ఇంకొకంది బ్లో జాబ్ చేస్తూ స్నాప్ అయితే పెట్టడం జరిగింది. స్నాప్ వీడియో అట్లాంటివి 5 పెట్టింది. వీళ్ళు ఓపెన్ చేసింది ఒకటే, ఒక వీడియోలో ఓపెన్ చేశారు. అర్థమైందా? అది 5 స్నాప్స్ అంటే. ఆ ముండ కొంచెం కూడా సిగ్గు శరం భయం భక్తి అని ఏమైనా ఉంటే ఆ అమ్మాయి పెట్టేది కాదు. కానీ ఎందుకు పెట్టింది? ఆ అబ్బాయికి అంత ధైర్యంగా ఆ అమ్మాయి 5 స్నాప్ వీడియోలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఎందుకు పెట్టింది?
ఎందుకంటే ఆ అబ్బాయి ఒక ఎమోషనల్ ఫుల్, అంతే. ఎమోషనల్ ఫుల్, ఏం చేయాలో తెలియదు. ఇట్లా బాధపడుతూ రూమ్లో కూర్చొని ఏడుస్తాడని తెలుసు కాబట్టి ఆ అమ్మాయి వాడికి 5 స్నాప్స్ పెట్టడం జరిగింది. దాంట్లో బ్లో జాబ్ చేస్తూ ఈయనకి పెట్టేసరికి వీడు చూసి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు రూమ్లో. అదే మనం ఏంటంటే మనలాంటి వాళ్ళు అంటే పోయి కాలు ఎర్రదింగటలు లిటరల్లీ. ఏం చేద్దాం బ్రో, సమాజం ఎట్లయింది? సో అబ్బాయిలే పెద్ద ఇది ఇట్లా చేస్తున్నారు ఏంది, ఇట్లా అవుతుంది ఏంది, రేపులు జరుగుతున్నాయి ఏంది అనుకుంటే 2025లో లిటరల్లీ భార్యలు భర్తలు చంపిన కేసులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు లవర్స్ కూడా తయారయ్యారు.
లిటరల్లీ మెంటల్గా ఫిజికల్గా డ్యామేజ్ చేస్తున్నారు. వాళ్ళు లవ్ చేసుకున్నారు, సరే వదిలేసినావు, ఇంకో కొంత ఎవరితోనో ఇది చేసినావు, నీ పర్సనల్ నీకు ఉండాలా? నువ్వు తీసుకొచ్చి పెట్టి అంత బాధ పెట్టి వానంత మానసిక క్షోభకు గురి చేయాల్సిన అవసరం నీకేముంది? అంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఒక సోషల్ మీడియా సర్క్యులేట్ అవుతుంది, మా పేరెంట్స్ దగ్గర పోతుందేమో అని భయం భక్తి లేకుండా పెట్టిన ముండ అంటారు అనమాట. సో తప్పు మాత్రం అనుకోమాకండి, వచ్చేస్తున్నాను మాట్లాడలా. ఎందుకంటే ఒక అబ్బాయి బాధ ఒక అబ్బాయికి అర్థమవుతుంది బ్రో. ఇట్లాంటి అమ్మాయిలు ఉన్నారు బ్రో. ఇంకా 99%లో, అదే 100%లో 1% అమ్మాయిలు అయితే ఇలా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు డౌట్ వచ్చినప్పుడు మొబైల్ చెక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే ఎప్పుడేం జరుగుతుందో తెలియదు అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది 5 స్నాప్ స్టోరీ అనమాట. సో చూసుకోండి మరి జాగ్రత్త. ఇంకో విషయం ఏంటంటే ఆ 5 స్నాప్ వీడియో, ఒక స్నాప్ వీడియో నేను చూసాను. అది ఒరిజినల్ కాదు మనకు తెలియదు. అదైతే నేను చూశాను, అది ఒరిజినల్ కాదు మనకు తెలియదు. అది సర్క్యులేట్ అవుతుంటే నేనైతే చూడడం అయితే జరిగింది. అది ఒరిజినల్ కాదు తెలియదు. ఒకవేళ మీరు కూడా చూడాలనుకుంటే నా ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మోర్ కొడితే ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది అనమాట. దాంట్లోకి వచ్చి డిఎం చేయండి, పర్సనల్గా మీకైతే వీడియో అయితే సెండ్ చేస్తాను. అది ఒరిజినల్ కాదు, ముందే చెప్తున్నా, అది ఒరిజినల్ కాదో నాకైతే తెలియదు.
ఏదైతే వీళ్ళు స్టోరీ చెప్పారో సేమ్ అట్లనే వీడియో అక్కడ ఉందన్నమాట. కానీ 50-50 అనమాట డౌట్. సో ఎవరు అంత ఈజీగా కన్ఫర్మ్ చేసుకోమాకండి మీరు చూసిన తర్వాత కూడా. ఇదే ఫ్రెండ్స్ కదా 5 స్నాప్స్. బ్లో జాబ్ అంటే చాలా మందికి తెలియదు అనమాట. బ్లో జాబ్ అంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకొని మీకు అర్థమవుతుంది. సో ఇది వీడియో, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్. సో అలాగే వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మన నెక్స్ట్ వీడియోస్ ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి మామ, సొమ్ము పోదు మామ, ఒక సెకండ్లో షేర్ చేస్తారు మామ. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పోదు మామ. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.